అండి, welcome back to our channel. ఇప్పుడైతే విత్తనాలు అయితే వేస్తున్నాం అనమాట చేనులో. ఇంకా ఈత చెట్టు దగ్గరకు వస్తే ఈత పళ్ళు అయితే ఇంకా ఉన్నాయి. సమ్మర్లోనే చాలా ఉంటాయి, కానీ ఇంకా ఈ టైం వరకు కూడా ఉన్నాయి. సో చాలా చాలా నచ్చినాయి అనమాట. సో ఎన్నో రోజుల తర్వాత ఈత పళ్ళు తినడం, సో చాలా ఎక్సైటింగ్ ఉంది. సో వాటిని అయితే గొలలు ఉన్నాయి పైన, వాటిని తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టుకుంటే రోజు కొన్ని అవుతాయి అనమాట. సో ఇవి చాలా మంచివి హెల్త్కి కూడా, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఇవి. సో అందుకోసం అయితే తీసుకుంటున్నాము. పిల్లలు ఇంకా ఎప్పుడైనా పొలానికి వెళ్తే ఏదైనా ఒకటి తీసుకొని రమ్మంటారు అనమాట. సో వాళ్ళ సంతోషం కోసం ఏదో ఒకటి తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ పొలానికి వచ్చేసినాం అనమాట. సో మళ్ళీ పండ్లు అయితే స్టార్ట్ అవుతాయి ఇప్పుడు. సో ఈ విధంగా అవుతున్నాయి, చూస్తుంటే చాలా బాగా అనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుండే. సో ఈత పళ్ళు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అస్సలు మా పిల్లలకి ఈ పళ్ళు అంటే ఐడియానే లేదు. సో వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. సో పిల్లలకు కూడా చాలా మంచివే. సో ఏ ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ దొరికితే అవి అయితే తినేసేయండి హ్యాపీగా. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.